జై శ్రీరామ్. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి అండి. నేను అందరిలాగే రామభక్తుడిని. ఎప్పుడెప్పుడు గుడి అవుతుందని ఎదురు చూశాను. నాకు ఆ సమయం రానే వచ్చింది. కోర్టు తీర్పు రాగానే ఎమ్మటే అయోధ్య వెళ్ళిపోయాను, అన్ని పనులు మానుకొని వెళ్ళిపోయి స్వామివారికి నా వంతు సహకారంగా ఒక 5 వెండిటికలు ఇచ్చాను. నా టైం బాగుండి ఆయన అనుగ్రహంతో 5 వెండిటికలు మోడీ గారు శంకుస్థాపనలో పెట్టారు. తర్వాత వెండి పాదుకలు చేయించి దేశమంతా తిప్పా. అందరి పీఠాధిపతులతో పూజలు చేయించి అన్ని దేవాలయాల్లో పూజలు చేయించి తర్వాత ఇప్పుడు స్వామివారి అనుగ్రహంతో ఇప్పుడు కోదండం చేయించా 14 కిలోలతోటి. ఇది కూడా దేశవ్యాప్తంగా తిప్పి అందరి భక్తులు దర్శనార్థం పెట్టి పీఠాధిపతులు ప్రముఖ దేవాలయాలన్నింటిలో పూజలు చేయించి అక్కడ కోదండాన్ని స్వామివారికి సమర్పిస్తాను. అక్కడ నిత్యం అయోధ్య భాగ్యనగర్ సీతారామ సేవ ఫౌండేషన్ ద్వారా భోజన కార్యక్రమం అన్నప్రసాదం ఇస్తున్నాను అయోధ్యలో. అందరూ మన తెలుగు వాళ్ళందరూ వినియోగించుకోవచ్చు, ఎందుకంటే మన భోజనం దొరకదు అక్కడ, మా దగ్గర దొరుకుతుంది కాబట్టి అందరూ వినియోగించుకోండి. జై శ్రీరామ్. నా ఫోన్ నంబరు 9550754389. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. ఎవరైనా 3 గంటల ముందుగా చెప్తే వచ్చేవాళ్ళు అందరికి భోజనం ఏర్పాటు చేస్తాను. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నేర్చుకోవటం ఎందుకు? మీరు ఇప్పుడు గురువులు కూడా ఏం చెప్పాలి? గురువులు కూడా ఏం చెప్పాలి? మీరు భగవద్గీత కర్మ చేయండి, దయాగుణంతో ఉండండి, నిస్వార్థంగా నడవండి. ధర్మ ఏ.